నమస్తే అన్న, మీరు చూస్తున్న తోటకి ఎనభై రోజులు అవుతా ఉంది. ప్రజెంట్ రెండు కట్టింగ్లు అయితే కోసాము. ఇది సీడ్ వచ్చేసి అదిరాజు. చూడండి, కనీసం అంటే ఒక ఏడు అడుగులు ఉంటుంది. ఇప్పుడు ఇంకా అక్కడక్కడ పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఇంకా కొడి బాగా పెరి కొడి బాగా పగిలేదానికి, తర్వాత ఆ పిండి బాగా సైజులు వచ్చేదానికి, ఈ పిందులు బాగా సైజులు వచ్చేదానికి మేమైతే ఈరోజు ఎరువు అయితే వదులుతున్నాము. చూడండి, ఆ పిందులు బాగా సైజు రావాలంటే చూడండి చూపిస్తాను ఏ విధంగా ఉందో. పైన అయితే పిందులు అయితే బాగుందన్న. చూడండి ఏ విధంగా కాసిందని పైన. అప్పుడు వైరస్కి దెబ్బతిని కానీ వైరస్తో కోలుకున్నాక పైన అయితే ఈ విధంగా ఉంది. అదిరాజు బేయర్ కంపెనీ వాళ్ళది సీడ్ వచ్చి బాగుంటుంది, నాటుకోవచ్చు ఎవరైనా కానీ. ఇప్పుడు ఏ డ్రిప్ ఎరువు ఏమి వదులుతున్నాం అనేది ఈ వీడియోలో చూడండి, చూపిస్తాను. ఈ వీడియో చాలా లెంత్ అయితే ఉండదు, లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. ఇప్పుడు రెండు కటింగ్లు అయితే పడ్డాయి. ఈ విధంగా అయితే ఉంది తోట. చూడండి, పైన అయితే ఏ విధంగా అయితే పిండి అనేది పట్టిందో. ఇప్పుడు ఆ పిండి సైజు వచ్చేదానికి, చెట్టు కొడి వచ్చేదానికి ఈ డ్రిప్ ఎరువు అయితే వదులుకుంటే బాగా వస్తుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయి పిందులు. ఆ పిండి అంతా సైజు రావాలంటే దాన్ని బూస్ట్ అంటారు. చూడండి, ఈ ఎరువన్న ఐసిఎల్ కంపెనీది, ఐసిఎల్ కంపెనీది సున్నా యాభై రెండు ముప్పై నాలుగు, ఇది బూస్ట్ అంటారు. దీన్ని వదులుకోండి. నేనైతే ఐదు కేజీలు అయితే వదులుతున్నాను. మొన్న ముందు ఐదు కేజీ, మళ్ళా తర్వాత ఐదు కేజీలు వదులుతాను. డ్రమ్లో అయితే ముందుగానే కలుపుకున్నానన్న. ఇది ఐసిఎల్ కంపెనీది బాగుంటుంది, వదులుకోండి, సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. Thank you for watching రైతులందరికీ.